సో నెక్స్ట్ శారీ అండి. నెక్స్ట్ శారీ వచ్చేసి మనకి వైలెట్ స్పెషల్లో వచ్చింది. చాలా సూపర్ డిమాండ్ వచ్చిన ఐటమ్. అండ్ ఇందులో 2 టైప్స్ ఉన్నాయి. విత్ సీక్వెన్స్ వర్క్ ఉంది, వితౌట్ సీక్వెన్స్ వర్క్ ఉందన్నమాట. ఇది వచ్చేసి వితౌట్ సీక్వెన్స్ అండ్ కంప్లీట్ మనకి జరీ బార్డర్ ఉంటుంది. అంటే కొంతమంది చమ్కీ యూస్ చేస్తారు, కొంతమంది యూస్ చేయరు కదా, కొంతమంది వర్క్ యూస్ చేయరు కదా. సో ప్లెయిన్ కావాలి అనుకున్న వాళ్ళకి చాలా సూపర్గా ఉంది. క్లాస్ లుక్ అయితే డెఫినెట్గా ఉంటుందండి. ఈ కలర్ ప్రజెంట్ చాలా ట్రెండింగ్ ఉంది. సో మనం శారీ ఓవరాల్ శారీ ఎలా ఉంటుందో చూద్దాము. సో ఈ విధంగా అయితే శారీ ఉంటుంది. సో డిజైన్ అయితే ఇప్పుడు ప్రజెంట్ బాగా నడుస్తున్న డిజైన్ అండి. సో ఇదంతా వాషబుల్. అండ్ ఇది వచ్చేసి మనకి జకాట్ బార్డర్, జరీ బార్డర్ అనమాట. సో కంప్లీట్ వాషబుల్, ఎటువంటి ప్రింట్ అదేమీ ఉండదు. సో ఫుల్ వాష్ అయితే చేసుకోవచ్చు మనం శారీ. అండ్ పళ్ళు కూడా ఉంది. సో ఓవరాల్ శారీ అయితే మనకి ఈ డిజైన్ రన్ అవుతుంది. Complete rough and tough wash. Fabric అయితే చాలా అంటే చాలా స్మూత్ ఉందండి, హెవీ స్మూత్ ఉంది. మనం కట్టుకుంటే ఇది వచ్చేసి బ్లౌజ్ ఎలా అంటే అలా ఫోల్డ్ అయిపోతుంది అనమాట. కుచ్చులు కానీ ఏదైనా సరే చాలా స్మూత్, చాలా సూపర్గా అనిపించిందండి శారీ కూడా. మనం ఎలా అంటే అలా ఉండిపోతుంది. కొందరికి లెగడం అలా అసలు నచ్చదు కదా, సో మనం స్టెప్స్ పెట్టుకున్నా సరే, కుచ్చులు వేసుకున్నా సరే ఎలా అంటే అలా ఉండిపోతుంది శారీ. చాలా సూపర్గా ఉందండి, నిజంగా చాలా స్మూత్ అండ్ సూపర్గా ఉంది శారీ. సో మంచి వైలెట్ స్పెషల్ అన్నమాట. సో శారీ చూసుకున్నట్టయితే మీరు ఫ్యాబ్రిక్ చాలా స్మూత్ ఉంది. మనం నీట్గా ఆఫీస్కి వచ్చేటప్పుడు కట్టుకున్నా సరే చాలా బాగుంటుంది, టీచర్స్కి వాళ్ళకైనా. సో చాలా సూపర్గా ఉంది. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి, డిమాండెడ్ ఐటమ్ రీస్టాక్కి టైం పడుతుంది. సో అందుకోసం ఉన్నప్పుడే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. నెక్స్ట్ శారీ అండి, విస్కాస్ జార్జెట్. సో చాలా అంటే చాలా బాగుంది, క్వాలిటీ వైజ్ కానీ అసలు పట్టుకున్నా సరే నాకు చాలా బాగా నచ్చింది. కింద వచ్చి ఇదంతా వీవింగ్, ఇది కూడా ఎటువంటి ప్రింట్ కాదు, ఫుల్ వాషబుల్. అండ్ ఈ శారీ విస్కాస్ జార్జెట్ సాఫ్ట్ ఉంది. అండ్ ఇదేంటంటే సీక్వెన్స్ చమ్కీ వర్క్ విత్ థ్రెడ్ వర్క్ అండి. థ్రెడ్ వర్క్ వచ్చింది, ఇందులో సీక్వెన్స్ చమ్కీ వచ్చింది. మంచి వైలెట్ కలర్, డార్క్ వైలెట్, ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్లో నడుస్తున్నటువంటి కలర్ అన్నమాట, డార్క్ వైలెట్. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్, ఓవరాల్ శారీ.
అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్. సో చాలా బాగుందండి, కట్టుకున్నా సరే మనకి స్మూత్ ఉంది, ఇలా పడిపోతుంది శారీ మంచిగా. సో చాలా బాగుంది, వైలెట్ కలర్ కదా, ప్యాటర్న్ కూడా ఫ్లోరల్లో ఇచ్చారు, చాలా సూపర్గా ఉంది. సో మొన్న ఇది బయట చూసాను, బయట చూస్తే 1150 రూపీస్ చెప్పారు బయట నాకు. జనరల్గా మార్కెట్కి వెళ్ళినప్పుడు బయట మ్యానిక్యూన్ కేసు ఉంటే చూశాను. సో ప్రైస్ అడిగితే అలా చెప్పారు. ఇంకా లక్ ఈరోజు చూస్తే షాప్లో దొరికింది మనకు కూడా, నచ్చి తెప్పించాను అనమాట. సో మన ప్రైస్ కూడా చూడండి, డార్క్ వైలెట్. హలో అండి, నెక్స్ట్ డిజైన్ చూద్దాం. ఇన్స్టాలో హల్చల్ చేస్తున్న శారీ అండి. సో చాలామంది అడుగుతున్నారు మమ్మల్ని ఈ శారీ తెప్పించమని. సో శారీస్ అయితే వచ్చేసాయి స్టాక్. ఇది వచ్చేసి మొత్తం వీవింగ్ అండి. ఇక్కడ ఏదైతే ఉందో వీవింగ్ అనమాట, ప్రింట్ కాదు. మంచి dola silk item, soft dola silk with violet colour sari అండి. ఇప్పుడు కరెక్ట్ కలర్ పడుతుంది, మంచి వైలెట్. సో ఓవరాల్ శారీ ఇదే డిజైన్ ఉంటుందండి. మనకి పార్టీ వేర్ కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండ్ శారీ మొత్తం ఇదే ఉంది. చాలా సాఫ్ట్ ఉంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి మంచి జార్జెట్, హెవీ జార్జెట్ ఉంటుంది. Chiffon georgette, heavy chiffon georgette sari. Border కూడా ఉంది చూడండి, మంచి బార్డర్ ఉంది. చాలా బాగుందండి శారీ, నిజంగానే చాలా బాగుంది. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్. ఇదైతే ఏదైతే వచ్చిందో మొత్తం వీవింగ్ అండి, వచ్చింది మొత్తం వీవింగ్, అదే థ్రెడ్ వీవింగ్ ఉంటుంది కదా, సో అదే అన్నమాట మొత్తం.
కంఫర్ట్గా ఉంటుంది, స్మూత్ ఉంటుంది, ఫ్యాబ్రిక్ మంచి కంఫర్ట్గా ఉంటుంది మనకి. ఈ కలర్ ఎవరైనా లైక్ చేస్తారు కదా, ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్ కూడా ఇదే, మొత్తం చాలామంది లైక్ చేసే ఐటమ్, చాలా ట్రెండింగ్లో నడుస్తుంది. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి, ఒక 100 పీసెస్ రెడీగా ఉన్నాయి. నెక్స్ట్ అండి వైన్ కలర్, అందులోనే మనకి wine colour 3 piece set. Okay, దీనికి వచ్చేసి ఇది బాటమ్ పార్ట్ వస్తుంది అండ్ ఇది వచ్చేసి కంప్లీట్ దుపట్టా. సో ఇది మనకి దుపట్టా, ఇది మనకి టాప్ 3 పీస్ సెట్ అండి. వైన్ కలర్లో ఉన్న 3 పీస్ సెట్. కలర్ మెన్షన్ చేయండి, మీకు ఏదైనా డౌట్ ఉంటే నేను కలర్స్ చెప్పాను కదా, ఆ కలర్ మెన్షన్ చేయండి. Wine colour.